ఏ లక్ష్మీ, అది నా సెంటిమెంట్ అంటే. నీ ప్రాణం కోసం కాకపోయినా నీ భార్య పిల్లల ప్రాణం కోసమైనా చెబుతావు, చెప్పి తీరతావు.
ఏమండి, నా గురించి భయపడకండి. ఈ దేశం కోసం మన ప్రాణాలైనా అర్పిద్దాం, అంతేకాని ఈ నీచులతో కలిపి చేతులు కలిపి ఆ రహస్యాలు చెప్పకండి.
రే విన్నారు కదరా, నా ఇంట్లో ఏ మనిషి అడిగినా ఏ గుమ్మాన్ని అడిగినా ఏ సమాధానం చెబుతుంది.
వరే వా, ఏమి దేశభక్తిరా! దేశం కోసం భర్త, భర్త మాట జవదాటని భార్య.
ఏయ్, దేశం కోసం నవ్వుతూ ప్రాణాలు ఇస్తానన్నావు కదే, అలాగే ఓ ఐదు నిమిషాలు, ఓ ఐదు నిమిషాలు నీ శీలాన్ని మాకు పంచుతావా?
ఏ రుద్రభవతే, నా భార్య ఒంటి మీద ఒక్క చేయి పెడితే ఆ చేయి నరికి పారేస్తా.
ఏంట్రా ఇది ప్రాణాలే ప్రాణంగా పెడతానంటుంది? ఎలాగో చచ్చే ప్రాణమేగా. ఓ ఐదు నిమిషాలు దీని శీలాన్ని అలపగించమంటావా?
రే, ఏ ఆడదైనా తన శీలాన్ని పవిత్రంగా చూసుకుంటుంది. ఆడదాని మానం చెరపడం అంటే ప్రతి మగాడికి అలసే, కానీ ప్రతి ఒక్కరి జన్మకి అదే పుణ్యక్షేత్రం అని తెలుసుకోండిరా.
తలతలాడని అందాన్ని చూస్తే ఆ బ్రహ్మకే రమ్మ తగులు పుడుతుంది. అలాంటిదే ఒకరు ఒకరితో బుసలు కొట్టే మాయవుడు పుణ్యక్షేత్రం అంటూ పూజలు చేస్తే మా కసి చల్లారేటప్పుడు, మా కోరిక తీరేటప్పుడు రావే.
కనిపించ కనిపించిన ప్రతి ఆడదాన్ని పుణ్యక్షేత్రం అంటే పూజిస్తే ఈ సృష్టిలో ఉన్న మగవాడు కామదాహంతో పిచ్చెక్కిపోతుంటాడు. ఏ ఏ రాలే.
కోపంతో కళ్ళు కళ్ళు మూసుకుపోయి ఆడదానిపై పశువులా ప్రచడం మొగతానం కదరా. నిజంగా మీ అమ్మ అబ్బకు పుడితే ఒక్కసారి నా కట్టులో పెడతాయండి రా.
అదిరా అదిరా ఆవేశం అంటే. నీ కళ్ళ ముందు జరిగే దృశ్యాలు చూసి నీలో రగులుతున్న బాధ, పెరుగుతున్న ఆవేశం.
ఏయ్, వీడిని వేసేయండిరా. రావే.